శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. నమస్తే, నేను శ్రీకాంత్ శర్మ. ఈ mahalaya paksham కానివ్వండి, లేదా తల్లిదండ్రుల యొక్క ఆబ్దికములు వచ్చినప్పుడు కానివ్వండి, ఇప్పుడు నేను చూపించేటువంటి ఈ రెండు వస్తువులు ఆ ఆబ్దికంలో mahalaya paksham ఖచ్చితంగా ఉండేట్టుగా చూసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూసారా, దీనిని భృంగరాజపత్రము అంటారు. ఇది పిండాల పైన పెడతారనమాట. ఈ ఆకులన్నీ కూడా పిండాలకు అర్చన చేసేటువంటి సమయంలో భృంగరాజపత్రంతో అర్చన చేయడం చాలా విశేషమైనటువంటిది. భోక్తలకు కూడా ఈ భృంగరాజపత్రమును అర్చన సమయంలో ఇస్తారు. దీని భృంగరాజపత్రమును తెలుగులో గుంట గరగరాకు అంటారు. ఇది సాధారణంగా కూరగాయలు అమ్మేటువంటి వాళ్ళ దగ్గర మనకు లభిస్తుంది. మా నాన్నగారి పక్షము భాద్రపద బహుళ పాడ్యమి కనుక నేను మా నాన్నగారి పక్షం సందర్భంగా ఆబ్దికం వచ్చినప్పుడు కూడా నేను ఖచ్చితంగా ఈ భృంగరాజ పత్రాన్ని తీసుకొని వస్తాను. ఇది ఆబ్దికంలో చాలా విశేషమైనటువంటిది కనుక కాస్త శ్రమ అయినా సరే ఖచ్చితంగా ఈ భృంగరాజ పత్రం ఆబ్దికంలో ఉండేట్టుగా చూసుకోండి. మహాలయంలో చాలా విశేషం. ఇక రెండవది ఇది, దీనిని విష్ణుపాదము అంటారు. ఈ విష్ణుపాదం పైన పిండములను పెట్టి అర్చన చేస్తారన్నమాట. ఇది ఆబ్దికములో మహాలయములో చాలా విశేషమైనటువంటిది. పితృదేవతలకు చాలా అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వస్తువులు ఇవి. ఈ విష్ణుపాదం పైన పిండ ప్రదానం చేస్తారనమాట. ఈ వీటి మీద పిండాలు పెడతారు, దానిపైన తర్వాత దర్భలు పెడతారు. కనుక ఇవి చాలా విశేషమైనటువంటి ఆబ్దికంలో ఖచ్చితంగా ఇవి రెండు ఉండేట్టుగా చూసుకోండి. పితృదేవతల యొక్క సంపూర్ణమైన అనుగ్రహము లభిస్తుంది. శ్రద్ధగా చేసేటువంటి దాన్ని శ్రాద్ధము అంటారు. ఈ వస్తువులు ఇలాంటివి లేకపోయినా సరే శ్రద్ధ మాత్రం కోల్పోవద్దు. శ్రద్ధగా చేయండి. శ్రమ కాస్త టైం తీసుకొనైనా సరే ఇలాంటివి మనం సేకరించుకుంటే అదే శ్రద్ధ. శ్రద్ధ ఉంటే ఇలాంటి వాటిని ఇలాంటి వాటిని సేకరించుకోగలుగుతాం. ఒకవేళ దొరకలేవు, పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. శ్రద్ధగా చేయండి, సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరితో షేర్ చేసుకోండి. ఇలాంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.